నమస్తే, సిటీవీ న్యూస్ కి స్వాగతం. శుక్రవారం గోవిందరావుపేట మండలం చలవాయి గ్రామంలో ఆయిల్ పామ్ పంట లబ్ధిదారునికి చెక్కును రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా collector Diwakar, TS market committee chairman Rega Kalyani, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్లతో కలిసి పంపిణీ చేశారు.
కూడా కష్టం తక్కువ, పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ వచ్చేటువంటి పంటల దిక్కు కూడా ఉంటే మీకు కూడా ఇన్కమ్ రైజ్ అవుతుంది, డబ్బులు వస్తాయి, మంచి ఆదాయం ఉంటుంది. కాబట్టి రైతన్నలు భయపడకుండా మరి వేయాలి. ఇక్కడ దాదాపు ఇప్పటికీ 70 ఎకరాలలో మన ఈ గోవిందరావుపేట మండలంలో వ్యవసాయం జరుగుతుంది. రెడీగా ఉన్నాయన్నీ టన్ను టన్ను అట్లా చేసుకొని కూడా అమ్ముకోవచ్చు. ఇది మంచి ఇన్కమ్ కాబట్టి అందరికీ నమస్కారాలు. రైతన్నలను ప్రత్యేకంగా అభినందిస్తున్నాం, శుభాకాంక్షలు. మన ప్రభుత్వ అధికారులే కొనుగోలు చేసే విధంగా చేసి వారికి మొదటి చెక్కును కూడా ఈరోజు ఇవ్వడం చాలా సంతోషం. ప్రతి రైతన్న సంతోషంగా ఉన్నప్పుడే రాష్ట్రం, దేశం బాగుంటుంది. కాబట్టి ఇలాంటి ఫామ్ ఆయిల్ చెట్లను, ఫామ్ ఆయిల్ తోటలను పెంపకానికి మన ప్రభుత్వం సపోర్టుగా ఉంటుందని తెలియజేస్తాం. సంతోషం. ఆ వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా పదే పదే ఎక్కడికి వెళ్ళినా వారు కూడా పెద్ద ఎత్తున ఫామ్ ఆయిల్ వేసిర్రు సత్తుపల్లి ఏరియాలో. ఎక్కడికి వచ్చినా తుమ్మల నాగేశ్వరరావు గారు మాకందరికి కూడా ఫామ్ ఆయిల్ వేయండి, ఫామ్ ఆయిల్ వేయండి అని చెప్తా ఉన్నారు. తిండికి పంటను పండిస్తూనే ఇట్లా డబ్బులు సంపాదించుకోవడానికి కూడా ఈ వ్యాపారం వైపు కూడా, ఈ వ్యవసాయం వైపు కూడా రావాలని విజ్ఞప్తి చేస్తూ ఆ కుటుంబాన్ని అభినందిస్తూ ఈ రోజు వారికి 17,000 రూపాయల చెక్కును అందజేయడం జరుగుతుంది. మీకు కూడా.